హాయ్ చెప్పు.
హాయ్. హాయ్ చెప్తున్నావా? హే చెప్తున్నావా?
పెద్దనాన్న వాళ్ళు ఇక్కడ లేరండి, ఊర్లో ఉంటారనమాట. పెద్దనాన్న వాళ్ళు కూడా వస్తారు. వీలైతే ఆ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను పెద్దనాన్న వాళ్ళు వచ్చిన తర్వాత. సో
హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kundana Fun and vlogs. నేను మీ రేణు. సో విన్నారు కదండి వీడియో అయితే. సో పెద్దనాన్న వాళ్ళు ఊర్లో ఉంటారనమాట. వచ్చిన తర్వాత వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను అనేసి చెప్పాను ఇంతకుముందు వీడియోలో. సో పెద్దనాన్న వాళ్ళు వచ్చారు ఊరు నుంచి, కలుద్దాం అనేసి వెళ్ళాము పెద్దనాన్న వాళ్ళ ఇంటికి. పెద్దనాన్న వాళ్ళు వచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఈ వీడియో నేను 2 వీక్స్ బ్యాకే అప్లోడ్ చేయాల్సింది. కాకపోతే నా ఫోన్ ఏంటంటే నేను చెప్పిన మాట అసలు విన్నంటే విన్ననేసి మొండికేసింది. స్పీకర్ కొంచెం ఖరాబ్ అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఇన్ని రోజులు అయితే నేను ఓన్ వాయిస్తో ఏం వీడియోస్ పెట్టలేదు. సో ఇప్పుడు కొంచెం వర్క్ చేస్తుందనేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయ్యింది. పెద్దనాన్న వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు కూడా. పెద్దనాన్న వాళ్ళకి కలుద్దామనేసి నేను, అమ్మ, అక్క, పిల్లలు అయితే వెళ్ళాము. అంటే అంతకుముందే పెద్దనాన్న వాళ్ళు ఇంటికి వచ్చారు. కాకపోతే అందరం కలిసిన తర్వాత వీడియో తీద్దాము అనేసి నేను వచ్చినప్పుడు అయితే వీడియో తీయలేదు. సో ఇప్పుడు అందరం కలుస్తున్నాం కదా అనేసి వీడియో అయితే తీస్తున్నానండి. పెద్దనాన్న వాళ్ళకి చూపించలేదు కదా, రండి పరిచయం చేస్తాను. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, అక్కడ మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. పెద్దనాన్న పేరు కేశవరావు, పెద్దమ్మ పేరు పద్మ. బ్లూ శారీలో ఉన్నది మా మేనత్త అనమాట, మా పెద్ద మేనత్త. చిన్న మేనత్త కూడా ఉంది. కాకపోతే వచ్చినప్పుడు వీడియో తీయలేదు, వద్దమ్మా నాకు వీడియో తీయొద్దు అనేసి అనిందనమాట. అందుకని వీడియో అయితే తీయలేదు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ బాబు అండి. ఆ రోజు వీడియో తీసేటప్పుడు పడుకున్నాడు. 9 అవ్వంగానే నిద్ర వచ్చేస్తుంది, అందుకని ఆ రోజు వీడియో అయితే తీయలేదు, పడుకున్న బాబుని ఎందుకు తీయడము అనేసి. మేము వెళ్ళింది నైట్ అండి. ఎప్పుడు వెళ్ళినా మీరు నైటే వెళ్తారు అనేసి తిట్టుకోకండి. మేము ఆ రోజు కూడా నైటే వెళ్ళామన్నమాట. అన్నయ్య అప్పటికే షిఫ్ట్ ఉందనేసి వెళ్ళిపోయారు. మేము వచ్చే ముందే వెళ్ళారంట. అందుకని అన్నయ్యని అయితే చూపించలేకపోయాను, డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇక్కడ కనిపిస్తుంది మా వదినండి, మా పెద్ద మేనత్త వాళ్ళ అమ్మాయి. అంటే అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. ఆ రోజు కేక్ కట్ చేసేటప్పుడు ఆ రోజు వీడియోలో అయితే చూపించలేకపోయాను అనమాట. సో పెద్దనాన్న పెద్దమ్మ అయితే చాలా వీక్ అయిపోయారండి. అంటే వచ్చిన తర్వాత ఒకరోజు కూడా ఖాళీ లేదనమాట. ఇంకా అందరి ఇంటికి వెళ్ళడము, కలుసుకుని రావడము, వేరే పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అలా బిజీ బిజీగా ఉన్నారు. అందుకని అంత నీరసంగా కనిపిస్తున్నారు. ఊరు నుంచి వచ్చారు అంటే అందరు పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తారు, లేకపోతే పెద్దనాన్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఎంతమంది ఉన్నారు అనేసి మీకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మొత్తం నాన్న వాళ్ళు అయితే 7 మంది అండి. 5 మంది పెద్దనాన్నలు, 2 మేనత్తలు అనమాట. మీకు ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ముగ్గురు పెద్దనాన్నలు అయితే ఉన్నారు. పెద్దనాన్నల కంటే అత్తమ్మల కంటే చిన్న నాన్నే అనమాట, అందరికంటే లాస్ట్ చిన్నవారు. ఇంకో పెద్దనాన్న రీసెంట్గానే చనిపోయారు.
ఇది పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. సో అక్కకి మ్యారేజ్ అయిపోయింది, వైజాగ్లోనే సెటిల్ అయ్యారనమాట వాళ్ళు. ఇలా ఫోటోల్లో చూపించి మీకు పరిచయం చేయడం కాదండి, నెక్స్ట్ ఇయర్ మేలో అయితే మేమందరం ఊరికి వెళ్తున్నాము. సో అక్కడ ఫ్యామిలీ అందరం కలుస్తాం అనమాట. అప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరినీ పరిచయం చేస్తాను. సో పెద్దనాన్న పెద్దమ్మ ఇలా ఊరికి వెళ్ళే రోజు ఇలా అందరూ కలిసి ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నారు. సో ఇలాంటి పిక్స్ ఎప్పటికీ గుర్తుంటాయి కదా. పెద్దనాన్న కళ్ళల్లోనూ పెద్దమ్మ కళ్ళల్లోనూ హ్యాపీనెస్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇలా వీడియోలో నేను చెప్పడం కాకుండా తర్వాత అనిపించింది అనమాట, డైరెక్ట్గా పెద్దనాన్నకే పెద్దమ్మకే అన్నయ్యకి జాబ్ వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది అని అడగాలనిపించింది. కాకపోతే అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట. ఏం చేద్దాం ఇంకా, అంతే కదా. సో ఇది అండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.